అహం జానామిలోని రెండవ అంశము, రెండవ కొమ్మ, I know about you. నాకు నీ గురించి కూడా తెలుసు. అక్కడ యు అన్నప్పుడు ప్రపంచం అని అర్థం, వరల్డ్ అని అర్థం. You implies the world in which we are. నాకు నా గురించి తెలుసు, నీ గురించి కూడా తెలుసు. నువ్వు ఎదుటి వారిని తెలుసుకునేందుకు విధిగా చేసిన ప్రయత్నం ఏంటో ఒకసారి నాకు చెప్పు. If I take some name, Robert Spencer, ఆయన గురించి మీకేం తెలుసు? రాబర్ట్ స్పెన్సర్ చెప్పానుగా పేరైతే. What do you know about him? తెలియదు. తెలుసుకునేందుకు ఇప్పుడు ప్రయత్నిస్తారు, ఎందుకంటే రాసేసుకుంటున్నారుగా. స్వామీజీ రాబర్ట్ పెన్సిలా? పెన్సిల్ పెన్సిల్ కాదు, స్పెన్సర్ అంటే ఎస్ఏ రాయాలా సిఏ రాయాలా, ఏదో ఒకటి రాయి, తర్వాత విను ఫస్ట్. ఇప్పుడు ఇంటికి వెళ్ళి గూగుల్ ఓపెన్ చేసి రాబర్ట్ స్పెన్సర్ అని మీరు తప్పు కొట్టినా అది ఆటో కరెక్ట్ చేసుకొని do you mean this అని అడుగుతుంది. మీరు క్లిక్ అని ఒత్తుతారు దాన్ని. Then comes some wiki page, ఈ సో అండ్ సో and so అంటే ఒక ప్రయత్నము చేశారు, తద్వారా రాబర్ట్ స్పెన్సర్ గురించి తెలుసుకున్నారు కదా. ఏమి నీ భార్య గురించి నువ్వు తెలుసుకునే ప్రయత్నం ఏం చేసావు? పెళ్లి చేసుకున్నానుగా. పెళ్లి చేసుకోవడం అంటే ఏంటి? ఊరికే కూర్చున్నారు, బాజాలు మోగించారు, ఏమైంది దాంట్లో? I married her, that's all okay. ఆ తదనంతరం ఆమె వ్యక్తిత్వం ఏమిటి, ఆమె ఇష్టాయిష్టములేమిటి, ఒక్క మాటలో what is she, అది పెళ్లితో ఎట్లా తెలుస్తుంది? నువ్వు విధిగా చేసిన ప్రయత్నం ఏంటి? I will Google it tonight. రే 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 నీ అసాధ్యం కూడా ఇంతకుముందు చెప్పిన ఎగ్జాంపుల్ అయిపోయింది. ఇక నువ్వు <laughs> అట్లానే నీ భర్త గురించి నువ్వు తెలుసుకునేందుకు విధిగా చేసిన ప్రయత్నం ఏంటి? వివాహమైన తరువాత యాక్చువల్గా ఇద్దరు కొత్త వ్యక్తులు వచ్చారు ఒక దగ్గరికి. లేదండి మా బావే చిన్నప్పటి నుంచి తెలుసు, అది ఓకే. అది ఓకే, కానీ కానీ నీ బావే అయినా కూడా వీడిప్పుడు భర్త అనే ఉపాధిని పొందుతూనే ఏమిటేమిటో అంటున్నట్లుగా ఉంటాడు. ఏమిటో ఆకాశంలోంచి ఊడిపడ్డట్టుగా ఓ కొత్త బిహేవియర్ స్టార్ట్ అవుతుంది. Therefore you need to discover it now. So నువ్వు చేసిన ప్రయత్నం ఏంటి? ఏమీ లేదు. ఇరుక్కా తంబి, వైఫే ఇల్లే. You are rid of that problem. I congratulate you. నేను అడుగుతున్న క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఇది కేవలం భార్యకు భర్తకు పరిమితంగా చెప్పట్లేదు. నువ్వు నాకు నువ్వు తెలుసు అని ఎవరితో అన్నా సరే వారిని తెలుసుకొనుటకు విధిగా నీ ద్వారా చేయబడిన ప్రయత్నం ఏమిటి? ఏమీ లేదు. But you have concluded, I know my wife, I know my husband, I know my children, I know my mother, father, what not. Correct or not? మరి దీనికి పర్యవసానం ఉంటుందిగా, ఈ ఫీలింగ్కి కూడా. అదేంటో తెలుసునా? I know you, does the world. Why this person or this world never understands me? నాకు నీ గురించి తెలుసు, ఇక దాని పర్యవసానం నువ్వు నన్ను ఎందుకు అర్థం చేసుకోవు, నన్ను సరిగ్గా ఎందుకు అర్థం చేసుకోవు? వస్తుందా లేదా కంప్లైంట్? ఎవ్రీ కంప్లైంట్, ప్రతి కంప్లైంట్ వెనుక ఉండే భావం ఇది. నువ్వు నన్ను సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నావు, ఎందుకు అర్థం చేసుకోవు, నాతో ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తావు, why are you always like this to me? వస్తుందా లేదా? నా గురించి నాకు తెలుసు అండ్ I'm all right, నీ గురించి నాకు తెలుసు and why are you like this to me, to me. నువ్వు అందరితో బాగుంటావు, టు మీ. ఈ ప్రపంచం అందరికీ ఆశీర్వాదాలు ఇస్తుంది, not to me.
నేను ఈ ఫీలింగ్స్ అన్నింటినీ కల్పించి చెప్తున్నానా, ఉన్న వాటిని చెప్తున్నానా? కరెక్ట్? ఇది కాన్సిక్వెన్స్. మరి నిజానికి జ్ఞానాత్ ముక్తి అని సిద్ధాంతం. జ్ఞానాత్ జ్ఞానము వలన ముక్తి, లిబరేషన్, ఫ్రీడమ్ అని సిద్ధాంతము. జ్ఞానము మోక్ష సాధనము అని విన్నారు కదా. మన ప్రాబ్లం ఏంటంటే ఆ మోక్షాన్ని హయ్యెస్ట్ దగ్గర కనెక్ట్ చేసి పెట్టాం, కిందికి దేనివ్వట్లేదు. Moksha is to be experienced right now in the form of sense of freedom right now. ఇప్పుడు అనుభవించకపోతే ఇంకెప్పుడు అది వచ్చేది కాదు. కానీ జ్ఞానాత్ మోక్ష, జ్ఞానాత్ ముక్తి అన్నప్పుడల్లా ఆ ముక్తిని, ఆ మోక్షాన్ని మళ్ళా ఈ సోకాల్డ్ తర్జన భర్జన ఉపదేశాలు విని ఎక్కడో హయ్యెస్ట్ కనెక్ట్ చేశాం, ఇక మన వల్ల సాధింపబడదిది అన్నంత దూరంగా, అన్నంత అసాధ్యముగా దానిని ముడివేశాం దేనికో. బట్ ఇక్కడ చెప్పబడుతున్న విషయం ఏంటంటే, ఏ విషయముగా నీకు జ్ఞానం ఉంటుందో అక్కడ నీకు స్వాతంత్ర్యము అనుభవంలోనికి వస్తుంది. అది సిద్ధాంతం. If I have knowledge and wisdom, I will certainly experience a sense of freedom. If not the ultimate freedom, at least a relative freedom. అట్లా అనుభవంలోనికి రాకపోతే అది జ్ఞానం అనబడదు. అట్లా అనుటకు వీల్లేదు. నాకు తెలుసు అని తెలివి అనుటకు వీల్లేదు. You cannot claim wisdom now, because wisdom and freedom they go together. కానీ నాకు తెలివి ఉన్నది, నాకు తెలుసు అని నీవు అనుకుంటున్న జ్ఞానము వల్ల రెండు పర్యవసానములలోనూ నష్టపోతున్నావు. చూసుకో ఒకసారి, I'm almost all right అన్నావంటే ఇంకేం బాగుపడతావు? అక్కడ నీ అభివృద్ధికి నీవే అడ్డుపడుతున్నావు. అలాగే నీ గురించి నాకు తెలుసు, నువ్వు నన్ను సరిగా అర్థం చేసుకోలేకపోతున్నావు, why are you like this to me అంటూ ఓ పర్సిక్యూషన్ సిండ్రోమ్ తయారు చేసుకున్నావు.